Welcome to R five T V news. రాయచోటి మణికంఠగిరిపై వెలిసిన శ్రీ అయ్యప్ప సేవా సొసైటీ ఆధ్వర్యంలో బసిరెడ్డి గురుస్వామి వారి శిష్య బృందంతో కలిసి పేద విద్యార్థులకు ఉచిత దుస్తులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ శ్రీ ధీరజ్ ను బిల్లి urban C I B V Chalapathi, traffic S I Kulayyappa, Rayachoti, Sambepalli, చిన్న మండలం, వీరబల్లి, గాలివీడు మండలాల నుంచి విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
ఆనంద బాష్పాలు కనిపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి బసిరెడ్డి స్వామికి ఎల్లప్పుడూ మేము పాదాభినందన చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఎవరికో కొందరికి మాత్రమే ఈ ఆలోచనలు వస్తాయి, పిల్లలందరికీ కూడా అది కూడా ప్రభుత్వ పాఠశాలలో అతనే వెళ్ళి ఏ పాఠశాలలో పేద పిల్లలు ఉన్నారు అనేది అతనే వెళ్ళి చూసుకొని ఆ నేమ్స్ అన్ని ఇప్పించుకొని వచ్చి ఈ యొక్క గుడ్డల పంపిణీ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు కూడా అయ్యప్ప స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నారు సార్. Thank you.
స్వామి ఏ శరణమయ్యప్ప. ఈ కార్యక్రమానికి చిన్నపిల్లలందరినీ ఎన్నుకోవడం బసిరెడ్డి స్వామి ఇది గత పది సంవత్సరాలుగా చేస్తున్నాడు. దాంట్లో ఎంతో కొంత మేము కూడా పాలు పంచుకుంటున్నాం. ఈ నలభై వేల విరాళమైనటువంటి డబ్బు నాది ఒక్కనే కాదు, వినాయక ట్రేడర్స్ విశ్వనాథ్ రెడ్డి పదివేలు, రత్నశేఖర్ రెడ్డి మాసాపేట ఆయన పదివేలు, నేను ఒక పదివేలు, ఇంకొక పదివేలు ఎవరో ఒకరు అడిగితే ఇస్తారు కాబట్టి నేను నలభై వేలు ఇస్తానని మాట చెప్పిన మనకు తప్పకుండా ఇచ్చేస్తాను. ఈ కార్యక్రమం ఇట్లు కొనసాగుతూ ఇంకా కొంతమందిని పెంచి ఇంకా కొంతమంది దాతలు అడిగి ఇంకొక పదివేలు ఇరవై వేలు పెంచేదానికి కూడా కృషి చేస్తాం. ఇది బసిరెడ్డి స్వామికే దక్కుతుంది ఈ, ఈ కార్యక్రమము. ఎందుకంటే ప్రతి స్కూల్కు వెళ్ళి ప్రతి పిల్లల సైజు బట్టలు తీసుకొని వచ్చి ఇవ్వడం అనేది గొప్ప గొప్ప విషయం. డబ్బులు ఎవరైనా ఇస్తారు పోతారో, వీళ్ళందరినీ సెలెక్ట్ చేసుకొచ్చి కేవలం పేద పిల్లలకే ఇవ్వాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండే పిల్లలను, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఎస్సీ పిల్లలు ఉండే పిల్లలు ఇంకా ఎక్కువగా తీసుకోమనే స్వామి మన స్వామి కూడా ఇంతకు ముందు కూడా చెప్పినాం. మూడు సంవత్సరాల ముందర కూడా ఆరు వందల మంది పిల్లలకి ఆ రోజు కూడా కార్యక్రమం దిగ్విజయంగా చేశారు. ప్రతి సంవత్సరం మాకు తోచినంత స్వామి అడిగితే మాకు తోచినంత సహాయం చేసేదానికి మనస్ఫూర్తిగా సిద్ధంగా ఉంటాం.
గౌరవనీయమైనటువంటి పెద్దలు, ఈ స్టేజ్ మీద అలంకరించిన అందరికీ కూడా నా వందనములు. ఇక్కడ విచ్చేసిన ఉపాధ్యాయులందరికీ కూడా నా వందనములు. ఇచ్చేసిన పిల్లలకి మా శుభాశిస్సులు. మేము ఈ టెంపుల్ దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి కూడా మా గురుస్వామి అయినటువంటి బసీర్ స్వామి దీన్ని ఒక పక్క డెవలప్ చే టెంపుల్ని డెవలప్ చేస్తూ ఈ ఆయన కోరిక ఈ చిన్నపిల్లలకి, అది కూడా పేద విద్యార్థులకు ప్రతి ఒక్క సంవత్సరం ఈ బట్టలు పంపిణీ చేద్దామని చెప్పేసి మా కమిటీలో నిర్ణయించి నిర్ణయించినప్పటికీ ఆయనకు వచ్చిన డబ్బులతో ఆయన ఈ కంపె ఈ పంపిణీ ప్రతి ప్రతి ఏటా జరుపుతున్నారు. అందుకు ఆయనకు మాకు మా కమిటీ నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం బషీర్ స్వామికి. ఈసారి కాస్త అమౌంట్ తక్కువైనందువలన దాతలు కూడా గౌరవనీయులు చాలామంది ఒక ముగ్గురున్నారు, ఇంకా ముప్పై వేలకి ఇచ్చారని ఇప్పుడే ప్రకటించారు. అది ఎటువంటి పక్కన చాలదు కాబట్టి ఆ బషీర్ స్వామికి వచ్చిన గురుదక్షిణతో మిగతా అమౌంట్ సర్ది మీకందరికీ ఈరోజు బట్టలు పంపిణీ ఉచితంగా చేసేందుకు కార్యసాధకుడు అయినటువంటి బషీర్ స్వామికి మరియు మా కమిటీ సభ్యులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎంత చెప్పినా కూడా స్వామి ఈసారి కొంత టెంపుల్కి అభివృద్ధి చేద్దాం, కొంత డబ్బులు ఉన్నీలే అన్నా కూడా అది అదే ఇది ఇదే ఖచ్చితంగా ప్రతి ఏటా మనం ఇచ్చేది ఇవ్వాలని చెప్పేసి ఆయన ఒక దృఢ నిశ్చయంతో ముందుకు తీసుకున్నారు. కాబట్టి సరే సరే మీ మీ ప్రకారమే నిర్వహించండి అని చెప్పేసి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ప్రతి ఏటా కూడా ఇక మీదట కూడా దాన్ని కంటిన్యూ చేస్తారని ఆశిస్తూ అందరికీ ఇది ప్రతి ఒక్క పేద విద్యార్థికి అందాలనే ఉద్దేశంతో రాబోయే రోజుల్లో ఇంకొద్దిగా ఇప్పుడు మూడు వందల యాభై, ఇంకా రాబోయే రోజుల్లో ఐదు వందల మందికి కూడా ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వహిస్తామని బషీర్ స్వామి తరపు నుంచి మేము తెలియపరచుకుంటున్నాం. ధన్యవాదాలు స్వామి.
Thank you. అంతే సార్, కూర్చోండి సార్, కూర్చోండి సార్, కూర్చోండి సార్.
స్వామి టెంపుల్ కమిటీ సభ్యులకి, ఇక్కడ విచ్చేసిన టీచర్లకి మరియు మిగతా పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మానవ సేవే మాధవ సేవ అంటారు.
అయ్యప్ప స్వామి మాల వేసి ఎంత పుణ్యం కట్టుకున్నారో ఈరోజు ఇంతమంది పిల్లలకి వాళ్ళు సేవా కార్యక్రమాలు చేపట్టి వాళ్ళకి కొత్త బట్టలు డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళల్లో ఒక ఉత్తేజాన్ని, ఆనందాన్ని నెలకొల్పుతున్న ఈ టెంపుల్ కమిటీ సభ్యులందరూ కూడా ఒక మాల వేసినంత పుణ్యమే కట్టుకుంటారని నేను భావిస్తున్నాను. ఈరోజు ఇంతమంది పిల్లల్ని నేను ఒకే దగ్గర చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నేను కూడా ఒక ఏజ్లో మీ మీలాగే ఇలానే స్కూల్లో చదువుకోవడం, లేదంటే వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం ఇవన్నీ చేశాను. నాకు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు, లేదంటే మా స్నేహితులతో ఆడుకునే సమయం అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి. మీరందరూ కూడాను మంచిగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి మంచిగా బాగుపడి ఈ ఊరికి మీకు మంచి పేరు తెచ్చుకోవాలని నేను మీకు అందరికీ ఆశీస్సుస్తున్నాను. మీరు ఇప్పుడు కష్టపడిన ఈ పది సంవత్సరాలు మీరు కష్టపడితేనే మీరు వచ్చే వంద సంవత్సరాలు సుఖపడతారు. ఎందుకు చెప్తున్నానంటే మా ఫ్రెండ్స్ని చూశాను, మా ఫ్యామిలీలో ఉన్న చాలామంది బంధువులను చూశాను. కొంతమంది ఏంటంటే స్టార్టింగ్లో చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే చదువుకోవడానికి కష్టపడతారు. అప్పుడు ఇష్టం లేక లేదంటే కష్టపడో చదువు అనేది పక్కన పెట్టేసి ఎక్కువ ఆటల్లో పోయి మొత్తం ఎంజాయ్ చేసి తర్వాత లైఫ్లోని సరిగ్గా సెటిల్ అవ్వలేదని చెప్పి బాధపడతారు. అటువంటి తప్పు మీరు ఎవరు చేయకూడదు. మీరందరూ కూడా బాగా చదువుకొని మంచిగా మార్కులు తెచ్చుకొని అన్ని సబ్జెక్ట్స్లోని కూడాను మీరు మంచి ఉత్తీర్ణతతో టెన్త్ క్లాసు, ఇంటర్ వరకు కూడాను మీరు మంచి చదువుని అభ్యసించినట్టయితే మంచి ఉద్యోగాలు దొరుకుతాయి, మంచి అధికారులుగా అవడానికి మీకు అవకాశం దొరుకుతుంది. మీరు ఏదనుకుంటే అది, మీరు కలెక్టర్ అవ్వచ్చు, ఒక పోలీస్ అవ్వచ్చు, లేదంటే ఒక డాక్టర్ అవ్వచ్చు, టీచర్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. కానీ దానంతటికి కూడా మీరు వచ్చే పది సంవత్సరాలు మీరు హార్డ్ వర్క్ చేయాలి, కృషి చేయాలి. అండ్ అవన్నీ కూడా యాడ్ చేసుకొని మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆ దేవుడి కృప వల్ల మంచి ఉద్యోగాలు వచ్చి సుఖపడేలాగా మీరు సెటిల్ అవుతారని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇంతటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి అయ్యప్ప స్వామి టెంపుల్ కమిటీ వాళ్ళందరికీ కూడాను అండ్ మిగిలిన డోనర్స్ అందరికీ కూడాను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir. చాలా చక్కటి.
నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకు నమస్కారం చేసుకుంటూ, తర్వాత ఇక్కడికి వచ్చిన పిల్లలకు నా ఆశీస్సులు, తర్వాత టీచర్లు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ప్రతి సంవత్సరము నేను ఈ పేద పిల్లలకు రిమోట్ ఏరియాలో ఉండే స్కూళ్ళకు సొంతంగా నేనే పోయి సెలెక్ట్ చేసుకొని వచ్చి పేద పిల్లలకి ఇచ్చే సార్థకం ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం రెండు వేల పదమూడు నుండి చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ముఖ్యంగా మన అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు ధీరజ్ గారికి, తర్వాత మన సిఐ చలపతి గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువే ఇస్తా ఇవ్వాలనుకున్నా, కానీ గుడి కన్స్ట్రక్షన్లో ఉన్నది. గుడికి ఒక లక్ష రూపాయలు ఇస్తూ పిల్లలకు నా దగ్గర ఇంకా ఒక రెండు వందల మంది పిల్లలకు మాత్రమే డబ్బులు ఉన్నాయి. నరసింహారెడ్డి గారు కొంచెం ఇక్కడ వస్తారని కోరుకుంటున్నాను. నరసింహారెడ్డి గారు, స్వామి మీరు చేసే గొప్ప కార్యక్రమము, మీరు చేసే గొప్ప కార్యక్రమానికి నేను కూడా ఇస్తానని స్వామివారు కూడా ఒక నలభై వేల రూపాయలు ఇస్తాను, దానికి కూడా పిల్లలకు తీసుకురా స్వామి అన్నాడు. కాబట్టి మూడు వందల యాభై మంది పిల్లలకు బట్టలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం ఇదే మాదిరి చేస్తూనే ఉన్నాం, చేస్తాం కూడా. ముఖ్యంగా ఈ గుడి డెవలప్ కోసము మా సొసైటీ మెంబర్లు అయితేనేమి మేము అహర్నిశలా కష్టపడుతున్నాము. ఈ యొక్క గుడి పది మందికి ఉపయోగపడే గుడి కాబట్టి కష్టపడుతున్నాము. ఈ గుడి విషయంలో అఫీషియల్గా కానీ పొలిటికల్గా కానీ మాకు అందరూ సహకరించినారు కాబట్టి మేము ఈ గుడిని నిలబెట్టుకోగలిగినాము. దీనికి కూడా చాలా ఆటంకాలు వచ్చినాయి, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా విధంగా మాకు ఎప్పుడు ఎవరు ఉన్నా కూడా సహకరించినారు గుడికి మాత్రము. వారికి పేరు పేరున ధన్యవాదాలు. రెవెన్యూ వాళ్ళు కూడా సహకరించారు, ఎందుకంటే పది మందికి ఉపయోగపడేది అని. అదేవిధంగా ఈరోజు ఈ గుడి ఉన్నది కాబట్టి ఈ సంవత్సరం మాలాధారణ వేసుకున్న వాళ్ళు దాదాపు నూట యాభై మంది, రెండు వందల మంది ఇక్కడే భోజనాలు చేసుకుంటూ, ఇక్కడే పండుకుంటూ, ఇక్కడే వ్రత దీక్ష చేపట్టినారు. చాలా ఆనందము. ప్రతి సంవత్సరము కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి జనవరి పదో తేదీ వరకు అన్నదాన కార్యక్రమము దాదాపు డెబ్బై నుంచి ఎనభై రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇక్కడే ప్రతిరోజు ఐదు వందల నుంచి ఆరు వందల మంది స్వాములు ఇక్కడ భిక్ష చేస్తా ఉంటారు. చాలా ఆనందంగా ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క గుడి ప్రతిష్ట జరిగితే గిన ఇక్కడే ఇరుముళ్ళు ఇప్పుకోవచ్చు, ఇక్కడే అన్ని అన్ని వసతులు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గుడికి అందరూ సహకరించవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ, అదేవిధంగా ఇంకా చెప్పుకుంటా పోతే దండిగా ఉన్నాయి, కానీ మన సార్ కొద్దిగా టైము లేదు కాబట్టి ముగిస్తా ఉన్నాను. కనుక అందరూ ఇక్కడికి వచ్చిన ఫస్ట్ మొట్టమొదటిసారిగా రెండు వేల పదమూడులో మన పుట్టిరెడ్డి సారు స్కూల్కి ఇవ్వడం జరిగింది. సార్ పుట్టిరెడ్డి సారు మంచి కార్యక్రమం అని స్వామి స్కూల్కి ఇచ్చినాము. అది స్టార్టింగ్ పిల్లలు సంతోషాన్ని చూసి నిజంగానే మేము పులకించిపోయాము. ఈ కార్యక్రమం ఆపకూడదు, ఈ కార్యక్రమం ఇట్లే జరగాల అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టి చేస్తున్నాము. కనుక అందరికీ నేను, మీరు చిన్నపిల్లలు, మీరు కూడా బాగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు తెచ్చుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తూ ఇట్లాంటి సేవా కార్యక్రమాలు కూడా మీరు కూడా చేయాలని మీకందరికీ నేను విన్నవించుకుంటున్నాను చిన్నపిల్లలకు. సరేనా స్వామి? మీరు కూడా సేవా కార్యక్రమాలు చేస్తారా? రైట్, ధన్యవాదాలు. మన సారు మన జిల్లాకు ఎస్పీ, మీ మాదిరి చిన్నప్పుడు చదువుకొని ఎంత ఇంటెలిజెంట్గా వచ్చి ఆ పోస్ట్ వచ్చిందంటే ఆ యొక్క అయ్యప్ప స్వామి కృప అనుకోవాలా. అదేవిధంగా మీరు కూడా కష్టపడి బాగా చదువుకొని ఉన్నత విద్యలు నేర్చుకొని ఉన్నత పదవులు జాబులు సంపాదించుకుంటారని కోరుకుంటూ మీకందరికీ నా ఆశీస్సులు ఉంటాయి. ఇంతటితో నా ప్రసంగం ముగిస్తుకుంటున్నాను. స్వామియే
పిల్లలకు ఉచిత గుడ్డలు ఇస్తున్నారంటే అది ఆషామాషా పనిగా స్వామి. దాదాపు ఈరోజు మూడు వందల నాలుగు వందల మంది పిల్లలు ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా దాదాపు నాలుగైదు వందల మంది పిల్లలకు ఉచిత గుడ్డలు ఇస్తున్నాడు సంక్రాంతి కానుకగాను. మాలాధారణ విషయంలో తాంబూలం ఇచ్చాడని తీసిపెట్టి ఈరోజు ఇస్తున్నారంటే అదేవిధంగా మన స్వామి కూడా బసిరెడ్డి గురుస్వామి ఈ రోజు గుడి కూడా విరాళం కూడా ఇస్తున్నారు. చాలా సంతోషం. మనకు రాయచోటిలో ఎన్ని గురుస్వాములు ఉన్నా కూడా ఏ గురుస్వామి కూడా ఇలా చేయలేరు. నేనైతే గర్వంగా చెప్పుకుంటున్నాను. ప్రతి ఒక్కటి ఎత్తిపెట్టి మరి ఈ అనాథ పిల్లలకు ఈ ఉచిత గుడ్డలు పంపిణీ ఇస్తున్నాడంటే చాలా వండర స్వామి. ఆ దేవుడైనటువంటి అయ్యప్ప స్వామి ఆశీస్సులు, మా ఆశీస్సులు స్వామి మీద ముఖ్యంగా ఇంకా మంచి స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాం. అదేవిధంగా are five TV channels ఇక్కడ చేసినటువంటి కుమారస్వామికి, వారికి, వారి కుటుంబ సభ్యులకు, ఇక్కడ వచ్చిన టీచర్స్కు, మరియు ముఖ్యంగా ఇక్కడ ముఖ్య అతిథిగా ఎస్పీ సార్ గారు వచ్చారు, వారికి అందరికీ కూడా అయ్యప్ప సేవా సొసైటీ కుటుంబ సభ్యుల తరపున మరియు మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
రాయచోటిలోనే మన అయ్యప్ప సేవా సొసైటీలో తరపున నిర్మిస్తున్న గుడి తలమానికంగా నిలవాలని కోరుకుంటున్నాం. అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాదాపు నాలుగు వందల మంది పిల్లల్ని ప్రత్యేకంగా సెలెక్ట్ చేసి వాళ్ళకు మంచి దుస్తులు సంక్రాంతి కానుక ఇస్తున్న అయ్యప్ప సేవా సమితి సొసైటీ సభ్యులకు, ఆ గురుస్వామి బసిరెడ్డి స్వాములకు ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం స్వామి. పిల్లలకు నా ఆశీస్సులు. ముఖ్యంగా మా గురుస్వామి రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి ఈ యొక్క బట్టల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. నేను రెండు వేల పదహారులో ఈ యొక్క బసిరెడ్డి గురుస్వామి, మల్లన్న గురుస్వామి వారి వారితో జతకట్టడం జరిగింది స్వామి. ఆ సంవత్సరం నుంచి ఈ యొక్క కార్యక్రమంలో నేను కూడా పాల్గొంటూ వస్తున్నాను. ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే, గురువు గురుదక్షిణ ఇచ్చిన తర్వాత ఏ గురువైనా వాళ్ళ కష్టార్జితం కాబట్టి వాళ్ళ సొంత ఖర్చులకు కుటుంబం కోసం వాడుకునే అర్హత, రైట్ వాళ్ళకు ఉంది స్వామి. కానీ స్వామి, నేనుండేది మాలలో ఈ రెండు నెలలే మూడు నెలలే కదా. ఇంకొకటి ప్రత్యేకత ఏమిటంటే, బసిరెడ్డి గురుస్వామి దగ్గర దగ్గర నూట ఎనిమిది రోజులు, ఒక్కొక్కసారి నాలుగు నెలలు కూడా మాల వేస్తారు.
సైలెంట్ ఉండాలమ్మా.
దయచేసి పిల్లలు సైలెంట్గా ఉండాలి, వినాలి. నాలుగు నెలలు మాల వేస్తారు.
నాలుగు నెలలు మాల వేయడం అంటే అంత సులభమైన పని కాదు. అయితే ఆ యొక్క గురుదక్షిణ వచ్చినట్టు ప్రతి ఒక్క రూపాయి స్వామి కూడబెట్టి గుడికి కొద్దిగా ఇలా పేద పిల్లలకు ఉచిత బ- బట్టలు సంక్రాంతి కానుకగా ఇవ్వాలని సదుద్దేశంతో ప్రతి ఏటా మూడు వందల యాభై నుంచి ఐదు వందల మంది మందిలో మధ్యలో ఇస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం కొంచెం తగ్గించారు స్వామి, ఎందుకంటే గుడి కూడా కన్స్ట్రక్షన్లో ఉండాలి. నా వంతు సాయంగా ఈసారి గుడికి కూడా ఒక లక్ష రూపాయలు నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. అందుకని ఈ సంవత్సరం మూడు వందల యాభై మంది పిల్లలకి ఎంచుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క గురుదక్షిణ చాలా మంది అనుకుంటారు, ఏదో మాల వేస్తాడు తీస్తాడు ఊరికే వచ్చేస్తుంది, ఏదో నాలుగు మంత్రాలు చదువుతాడు అని అనుకుంటారు తెలియని వాళ్ళు. స్వామి పొద్దున్నే నాలుగున్నరకు లేయాలి, తొమ్మిది వరకు పది గంటల వరకైనా ఇక్కడే ఉండాలి. భిక్ష తినకూడదు, భిక్ష తింటే మాల వేయకూడదు, ఇరుముళ్ళు కట్టకూడదు. తర్వాత మధ్యాహ్నం భిక్ష కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ పన్నెండు గంటలకు చేరుకోవాలి స్వామి. అంటే పది నుంచి పన్నెండు గంటల మధ్యలో మాత్రమే వారి యొక్క సొంత పనులు ఏదైనా ఉంటే చూసుకోవాలి. నాకు తెలిసి ఆ మధ్యలో ఏం పని చూసుకోలేరు, ఇక్కడ మళ్ళీ మిగతా పనులు ఉంటాయి. తర్వాత మూడు భిక్ష అయిపోతుంది. భిక్ష అయిపోయిన తర్వాత మూడు నుంచి ఐదు మధ్యలో రెస్ట్ ఉంటుంది. ఐదు తర్వాత మళ్ళా పూజలు ఉంటాయి స్వామి. రాత్రి పదకొండు అవుతుంది, పన్నెండు అవుతుంది, పూజకి వెళ్ళాలి. మళ్ళీ నాలుగుకి వచ్చి మళ్ళీ ఇరుముళ్ళు ఉంటాయి. మూడు గంటలకు నాలుగు గంటలకు ఏ టైంలో అంటే ఆ టైంలో లేయాలి స్వామి. లేచి స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ ఇక్కడ పూజ చేసుకొని చేయాలి. చాలా కష్టంతో కూడుకున్న పని గురువు పని చేయాలంటే అయ్యప్ప స్వామి దాంట్లో. కాబట్టి స్వామి చాలా కష్టపడి ఈ యొక్క గురుదక్షిణలు సంపాదించి మీకోసం వెచ్చించి ఇస్తున్నారు. గురు యొక్క ఉద్దేశం ఏమిటంటే భవిష్యత్తులో మీరు కూడా బాగా కష్టపడి చదివి మంచి ఉన్నత స్థాయికి ఎదిగి ఇలాంటి కార్యక్రమాలు, మీకు తోచిన కార్యక్రమాలు, సేవా కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఒకటి చేయగలిగితే ఈ సమాజంలో ఎవరు పేదరికం అనేది ఉండదు స్వామి. అందరం బాగుంటాం, అందులో మనం కూడా ఉంటాం. మనకు కరోనా అనే ఒక వ్యాధి వచ్చి ఏమి నేర్పించిందంటే ఎదుటోళ్ళు బాగుండాలనేది నేర్పించింది, అవునా కాదా? ఎందుకంటే ఎదుటోడు బాగుంటే మనకు కూడా కరోనా వ్యాప్తి చెందదు. అంటే ఎక్కువ కలికాలంలో అనార్థాలు ఎక్కువైపోయి ఆ వ్యాధి ఒక నీతి అయితే నేర్పించిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.